eroju devuni vagdanam, కంటి చూపునుబట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుదానిని బట్టి విమర్శ చేయడు. నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును. యెషయా 11వ అధ్యాయం 4వ వచనం. దేవుడు నీతిమంతుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు న్యాయాధిపతి. ఆయన మానవుల వలె కాదు. మనుషులు వారు చూసిన దాన్ని బట్టి, విన్నదాన్ని బట్టి ఇతరులను విమర్శిస్తారు, లేకపోతే ఇతరులను తీర్పు తీరుస్తారు. అయితే దేవుడు అలా కాదు. దేవుడు మన అంతరంగములు తెలిసినవాడు, మన హృదయాలోచనలు తెలిసినవాడు. మనం ఏం మాట్లాడబోతున్నామో కూడా దేవునికి తెలుసు. అటువంటి దేవుడు చూసిన దాన్ని బట్టి, విన్నదాన్ని బట్టి తీర్పు తీర్చడు, విమర్శ చేయడు. నీతిని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. ఎవరి వైపు నీతి ఉంటుందో, ఎవరి వైపు న్యాయం ఉంటుందో, ఎవరు దేవుని వాక్యం ప్రకారం నడుస్తున్నారో వారికి నీతిని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. అదేవిధంగా ఈ వచనంలో మనం చూస్తున్నాం, బీదలకు దీనులైన వారికి యథార్థముగా దేవుడు విమర్శ చేయును అని రాసి ఉంది. అంటే దేవుడికి పేదవారు, డబ్బున్నవారు అని ఎటువంటి పక్షపాతము ఉండదు. అందరికీ ఒకే రకంగా దేవుడు తీర్పు తీరుస్తాడు. కానీ లోకంలో మనకు చూస్తే పేదవారికి న్యాయం దొరకడం చాలా కష్టం. పేదవారికి, డబ్బు లేని వారికి సమాజంలో గౌరవము దక్కదు, న్యాయం దక్కదు, సరైన విలువ దక్కదు. అయితే దేవుడు అలా కాదు. దేవుడు పేదవారికి నీతిని బట్టి, యథార్థతను బట్టి వారికి విమర్శ చేయును, వారికి తీర్పు తీర్చును అని ఇక్కడ మనకు దేవుడు సెలవిస్తున్నాడు. డబ్బు విషయంలోనే కాదు, ఆత్మీయత విషయంలోనూ, ప్రేమ విషయంలోనూ, ఇతరులతో సంబంధాల విషయంలోనూ, కుటుంబం విషయంలోనూ మీరు పేదవారిగా ఉన్నారా? దేవుని యొద్దకు రండి. దేవుడు మీకు ఈరోజు యథార్థతను బట్టి, నీతిని బట్టి మీకు ఆదరణ కలుగజేస్తాడు. దేవుడు మిమ్మల్ని చూసుకుంటాడు. మీకు రావాల్సిన న్యాయాన్ని, మీకు కావాల్సిన విమర్శను, తీర్పును దేవుడు తీరుస్తాడు. మీ యొక్క పరిస్థితులను దేవుని యొద్ద పెట్టండి. ఆయన పక్షపాతము లేనివాడు. తనను నమ్ముకున్న వారికి, తన నామమును పిలిచిన వారికి ఎన్నటికీ అన్యాయం చేయడు. మనము అవిధేయులుగా ఉన్నా సరే దేవుడు విధేయత చూపిస్తాడు. దేవుని యొక్క గొప్ప ప్రేమకు, కృపకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మన పరిస్థితులన్నీ కూడా దేవుని యొద్ద సమర్పించుకుందాం. బీదవారిగా ఉన్న మనకి క్రీస్తులో దేవుడు మనకి ఐశ్వర్యాన్ని కలుగజేస్తాడు. క్రీస్తులో మనకి న్యాయాన్ని చేకూరుస్తాడు. క్రీస్తులో మనకు సరైన తీర్పును తీరుస్తాడు. దానిని బట్టి దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రములు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు.
ఈరోజు మేము చదువుకున్నట్లు ప్రభువా, మీరు పేదవారికి తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థంగా విమర్శ చేయును అని మీరు మీ వాక్యం సెలవిస్తున్నది ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, ఈ లోకం మమ్మల్ని విడిచిపెట్టినా మేము పేదవారిగా ఉంటే ఈ లోకం పట్టించుకోదు ప్రభువా. న్యాయం లేదు ప్రభువా, తగిన తీర్పు లేదు, తగిన విలువ లేదు. ఈ లోకం పట్టించుకుపోయినా మీరు పట్టించుకుంటారు దేవా. దానిని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ఎటువంటి పక్షపాతము లేని దేవుడు మీరు ప్రభువా. నీతిని బట్టి, యథార్థతను బట్టి మీరు తీర్పు తీరుస్తారు. దాన్ని బట్టి మీకు మరొకసారి వందనాలు దేవా. మా జీవితాలలో మేము బీదవారిగా ఉన్న ప్రతి ఒక్క పరిస్థితి మీకు తెలుసు ప్రభువా. అవన్నీ కూడా మీకు అర్పించుకుంటున్నాము. మీ చిత్తం ప్రకారం, మీ ప్రణాళిక ప్రకారం ఆయా పరిస్థితుల విషయాలలో మీరే మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, క్రీస్తులో మమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయండి దేవా. మా జీవితాలను, మా పరిస్థితులను మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం ఉపయోగించుకునండి. దాని ద్వారా మేము మరింత మందికి మీ గురించి, మీ ప్రేమ గురించి, మీ కృప గురించి చెప్పి వారిని కూడా రక్షణ వైపు నడిపించేలాగున మీరే మమ్మల్ని నడిపించండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాము. మీ చిత్తం ప్రకారము, మీ వాక్యం ప్రకారము మేము నడుచుకుని మా జీవితాలను సరిదిద్దుకొని పాపము నుండి మేము బయటికి వచ్చి పరిశుద్ధత వైపు నడిచి మీ యొక్క బిడ్డలుగా మేము జీవించి మీకు మహిమకరంగా మేము జీవించేలాగా మీరే మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మహిమా ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.